హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, గగన్ ఆ బైకర్ ఇచ్చిన లైవ్ లొకేషన్ ఆధారంగా భూమి కనిపెట్టి తన కారు వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళి ఒకటి కొడతాడు రౌడీని. కారు ఆపిన వెంటనే కొట్టిన వెంటనే ఇంకా భూమి వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇంకా బైకర్కి thank you చెప్పి ఇంకా వీళ్ళు పరిగెట్టుకొని ఇంకా ఆడిటోరియం దగ్గరికి వస్తారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ గురించి అని చెప్పి. ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వాళ్ళు లాస్ట్ ఇంకా భూమి చేయాలి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్న వెంటనే కొంచెంసేపు వెయిట్ చేద్దామని చెప్పి అక్కడ కూర్చున్న జడ్జిలు అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంకా సాధన ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ మీరు వాళ్ళు లేని వారి గురించి టైం వేస్ట్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని అవమానిస్తారా ఏంటి, తను రాలేదు కాబట్టి ఇంక వదిలేసి ఇంకా ఆపి ఇంకా నెక్స్ట్ కంటిన్యూ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది సాధన. ఇంకా అన్న వెంటనే ఒక్క నిమిషం అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. ఇంకా చూసి మేము ఇక్కడే ఉన్నామండి, ఇలా పర్ఫార్మెన్స్ ఇస్తుంది భూమి అని చెప్పి అన్న వెంటనే ఇంకా భూమి స్టేజ్ ఎక్కి తన పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా సాధన కూడా భూమి పర్ఫార్మెన్స్ చూసి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఎంత బాగా కాళ్ళతో కూడా నాట్యం చేస్తుంది అని చెప్పి, తన స్టెప్స్ ఏది ఒకటి కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి సాధన తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా భూమి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి అందరూ తెగ మెచ్చుకుంటూ ఉంటారు క్లాప్స్ కొట్టి. గగన్ అయితే ఇంకా విజిల్స్ వేస్తూ ఉంటాడు భూమి పర్ఫార్మెన్స్ చూసి. ఇంకా సాధన అయితే అక్కడ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయిన వెంటనే సెకండ్ రౌండ్కి భూమి సెలెక్ట్ అయిందని చెప్తా వెంటనే ఇంకా తెగ ఆనందపడిపోతూ ఉంటారు భూమి గగన్ ఇద్దరు కలిపి. ఇంక భూమి పరిగెట్టుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకుని తెగ ఆనందపడుతూ ఉంటారు ఇద్దరు కలిపి. సాధన మాత్రం తెగ టెన్షన్తో అలా చూస్తూ ఉంటుంది నెక్స్ట్ ఏం ప్లాన్ చేద్దామని చెప్పి.